సుభాష్ ఇంటికి లాయర్ని పిలిపించి మా ఆస్తిని మీరు వాటాలు వేయాలి, మా పిల్లలకి మా ఆస్తిని పంచాలనుకుంటున్నాము, అందుకే మా ఇంట్లో ఉన్న పిల్లలందరికీ సమన్యాయంగా ఆస్తిని పంపకాలు మీరే చేయాలి లాయర్ గారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న లాయర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, అదేంటి మీరు ఉన్నారు కదా, మీరు ఉంటుండగానే పిల్లలకి ఆస్తి పంపకాలు అంటున్నారేంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సుభాష్ అయితే అవన్నీ ఇప్పుడు చెప్పలేము కానీ లాయర్ గారు అందరికీ సమన్యాయంగా ఆస్తిని పంచేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న లాయర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అది ఎట్టి పరిస్థితుల్లో కుదరదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు లాయర్ గారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న లాయర్ మాత్రం, మీ నాన్నగారు నా దగ్గరికి ఒక వారం ముందే వచ్చారు, ఈ ఆస్తిని ఎట్టి పరిస్థితుల్లో వాటాలు వేయడం కుదరదు, ఇది ఉమ్మడి ఆస్తి, ఇది ఉమ్మడిగానే ఉండాలి, ఉమ్మడిగానే వెళ్ళాలి అని చెప్పారు, అలాగనే ఈ నోటీస్ కూడా రాయించారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి లాయర్ వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న లాయర్ మాత్రం, అవును ఈ ఆస్తి మొత్తం ఒకరి పేరు మీదే రాశారు, అది ఎవరంటే కావ్య, కావ్య పేరు మీదే రాశారు, కావ్య ఉమ్మడిగానే ఉంచుతుంది, ఉమ్మడిగానే ఉంచుతుంది అని తనకు ఉంచుతుంది అన్న నమ్మకం మీద కావ్య పేరు మీద ఈ ఆస్తిని మొత్తం రాసిపెట్టి నాకు ఇచ్చారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య అయితే, ఏంటి తాతయ్య గారు నా పేరు మీద రాశారా ఈ ఆస్తి మొత్తం అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కోపంగా కావ్యను చూస్తూ ఉండిపోతారు. If you like this video please like, share and subscribe friends.